హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మన ఫ్యామిలీ సభ్యులందరూ తోట ఎలాగుందో చూపించండి అంటున్నారండి. అందుకే మీకోసం నేను లంకలోకి అయితే వచ్చాను. నేను నాటిన చెట్లు అండి చాలా చాలా బాగా వచ్చాయండి. అదేనండి కంద పెండలం వచ్చాయి. ఎలాగున్నాయో చూపిస్తూ మన తోటలో ఇంకేమున్నాయో మీకు వీడియోలో చూపిస్తాను. అలాగే అను చెల్లి నాకు మందార చెట్టు పువ్వులు పూస్తుందా అక్క అని అడుగుతుందండి. ఇవన్నీ చూపిస్తాను, వచ్చేయండి, రండి రండి. ఇదండి కంద, చూసారా ఎంత పెద్దదుందో? ఇది తీకందండి, అందుకే పెద్ద దుంప కూడా వస్తుంది. మనం వేసింది 1 కేజీ దుంపకే 4 ముక్కలు కోసి వేసామండి. ఇది చూసారా, దీని గొడుగు చూడండి ఎంత ఉంది కదా, దీని కాండం చూడండి ఎంత ఉందో. ఇదిగోనండి ఇంత లావుంది. మనకి ఇది ఒక 5 కేజీలు దుంప అయితే ఊరుతుంది అని నేనైతే అంచనాగా చెప్తున్నాను. అలానే మన అరటి చెట్లు అండి, చిన్న మొక్కలు కదండి, ఎంత బాగా అయినాయో చూడండి, ఎంత బాగా పెరిగినాయో, చాలా బాగున్నాయి కదా. మీకు అంటి గెలలు కూడా చూపిస్తాను రండి. ఇదిగోనండి తమలపాకుల్లా ఉంది కదా, ఇదైతే పెండలం, మనకి భూమిలో కాస్తుంది. ఇది కూడా కందే. అలానే ఇది చేమదుంప. ఏదైనా నేల మీద నేల మీదేనండి, ఎంత బాగా వచ్చాయి చూసారా. చక్కగా ఈ చేమదుంప ఆకులతో చక్కటి వంటకాలు అయితే చాలా చేసుకోవచ్చు. భలే ఉన్నాయి కదా. ఇదిగో చూసారా, నేను కనిపిస్తున్నానా? ఇదిగో చూసారా ఎంత పెద్ద పెద్ద ఆకులు వచ్చాయో. అందుకేనండి మన తోటలో నేను చేమదుంప అయితే వెయ్యలేదు. మన తోటలో ఇన్ని ఉన్నాయి కదా, ఇవే సరిపోతాయి. అందుకే నేను ఈ సంవత్సరం కొద్దిగానే వేశాను. చూసారా, భోజనం అయితే చేయొచ్చండి ఈ ఆకుల్లోని. రకరకాల వంటకాలు అయితే వండుతున్నారు మనోళ్ళు. పప్పు ఈ ఆకు వేసుకుని వండితే రక్తహీనత పోతుందటండి. ప్రతి ఒక్కరూ కూడా చేమదుంప ఆకు అయితే వంటల్లో ఉపయోగించుకోండి. చూసారా ఎంత బాగున్నాయి కదా. చూసారా, నేను చిన్న ములక్కొమ్మ చెట్టు అయితే నాటానండి, ఎంత పెద్దదైపోయిందో చూడండి. ఈ పాటికి కాయలు అయితే కాసేసును, కోత అయితే ఇరిసేసిందండి. మనీ చిగుర్లు అయితే వచ్చాయి. ఇప్పుడు కూడా మనం పై చిగుర్లు గిల్లితే మనకి పూత అయితే స్టార్ట్ అవుతుందండి. చూడండి ఎంత బాగుందో కదా. చిన్న మొక్క వేశాను, ఎంత చక్కగా పెరిగిపోయింది. మనకి అరటి చెట్టు గాలికి ఇరిగిపోకుండా ఉంటుంది. మన ఫ్యామిలీ సభ్యులందరూ కూడా ఈ చెట్లు బాగుండాలని అందరూ కోరుకున్నారండి. అలానే ఈ చెట్లకైతే ఏమీ కాలేదు, మీ అందరి ఆశీర్వాదం మాకు ఫలించింది. బాగుంది తోట.
ఇదిగోనండి కందగొడుగు అయితే ఎంత ఉందో చూసారా, నా ఎత్తుందండి. నన్ను మీకు నించుంటాను. ఇంగోనండి ఎంత పెద్దవి ఊరతాయో చూద్దాం. పచ్చిమిర్చి అయితే ఇగోనండి, ఇవే మనం పళ్ళు అయితే కోసుకుంటున్నాము. పచ్చికాయలు కూడా కోస్తున్నాము. కొన్ని పళ్ళు అయితే ఇంట్లో కోసుకుందాము. ఇక్కడ కూడా మేము ఏమీ పురుగు మందులు అవి కొట్టట్లేదండి వీటికి, ఎందుకంటే మనకు అరటి తోటకే అవసరం లేదు. అలానే వీటికి కూడా మన తోటలో వేసే పచ్చిమిర్చి పేస్టు అవి నేను పంపిస్తూ ఉంటానండి, వీటికి కొడుతూ ఉంటారు. ఇప్పుడు వరకు దీనికి ఏ మందు కొట్టకుండా ఈ కాయలనైతే పెంచుతున్నాం. కాయలైతే కోద్దామండి, ఉన్నాయి ఇంకానే. అలానే ఇక్కడ వంగ చెట్లు ఉన్నాయి. వంకాయలు రండి రండి, కాయలు ఎంత బాగున్నాయో చూసారా, ఇలా చూపించండి దగ్గరికి. ఇదిగోనండి నేల మీద కాలిపోయి ఎలాగ అయిపోయిందో చూసారా, తెల్ల వంకాయ. బాగున్నాయా? చాలా బాగున్నాయి కదా. ఇక్కడ ఇంకో చెట్టు ఉందండి, దీన్ని కూడా కాయలు అయితే ఉన్నాయి, కోసేద్దాం. ఇదిగోనండి ఇదొక రకం విత్తనం వంగ చెట్టు, ఇదొక రకం. అయితే ఇదైతే ముదిరిపోయిందండి. సరేనండి, విత్తనానికైతే ఉంచుదాము. అయితే కోతులు తినకుండా ఉంటే ఎవరికైనా నలుగురికి విత్తనాలు అయితే పంచుదామండి. కోతులు తినేస్తే మనం ఏం చేయలేము, మరి దాస్తున్నాను. ఈ 3 కాయలు అయితే మనం అటుకెళ్ళి కూర అయితే చేసుకుందాం. ఇది చూసారండి, ఈ చెట్టు అండి గాలికి ఇక్కడికి పడిపోయింది. అయితే ఇక్కడికి నరికేశారు. అయితే ఇక్కడ పొట్ట ఉంటుందండి, అందుకే ఇది కాస్త పెరిగి చూసారా ఇక్కడ గెలేస్తుంది. ఇది పెద్ద గెల అయితే వేయదండి, కొంచెం చిన్నదే వేస్తుంది. కానీ దాని ప్రకారంగా అది ఫాలో అయితే అవుతుంది. కానీ గాలి ఈ చెట్టు చాలా పెద్ద గెల వేసి చెట్టు అండి. చెట్టు మొదలు చూసారా ఎంత ఉందో, చాలా పెద్దది వేసును, కానీ చిన్న గెల వేస్తుందండి. మరి అంతే, ఈ గాలి లాసు ఇలా మనకి ఇలా ఉంటుందండి. ఇదిగోనండి మనం తోటలో చాలా కంపోస్టులు చాలా రకాలుగా నేను చేస్తున్నాను కదండి. ఇక్కడ చూడండి మా వారు చేసి కంపోస్టులు ఎలా చేస్తున్నారో చూసారా. ఒక పక్క తాటాకు ఉందండి, మరో పక్క గొబ్బరాకు ఉంది, మరో పక్క అరటి మొక్కలు ఉన్నాయి. ఇవన్నీ కూడానండి ఇలాగే వేసేస్తారండి. ఇలా వేయటం వలన రెండు రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఒకటి కలుపు రాకుండా ఉంటుందండి, మరొకటి నీళ్లు పెట్టినప్పుడు ఇదే కంపోస్ట్గా మారిపోతుంది. ఇదే ఈ చెట్టుకి బలం. మేమైతే ఇలానే వీటికి పోషకాలు అయితే వస్తూ ఉంటాయండి. నీరు పెట్టినప్పుడల్లా ఇది నీటిలో కలిసిపోతూ ఉంటుంది. చూసారా, ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవుతే మనం ఎక్కువ పిండి వేయకుండా రైతులు ఇలా ఉపయోగించుకుని మొక్కలకి పోషకాలు అందిస్తారు.
చూసారా అరటిగెల, ఈ అరటిగెల కూడానండి ఇలానే ఇక్కడే ఎండిపోయి నీరు పెట్టినప్పుడల్లా నీటిలో కలిసి ఈ చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా ఈ అరటి పండులో కలిసిన ఇదంతా కూడా మన మొక్కలకే నీటిలో కలిసిపోతుందండి. ఇక్కడ చూసారా ఈ గెల, ఇప్పుడు ఇదండి నీరు పెట్టగానే ఈ చుట్టుపక్కల అంతా కూడా భూమిలోకి ఈ సారం దిగుతుందండి. చూసారా ఎంత బాగా అయిపోయిందో, ఇది ఎంత చక్కటి కంపోస్ట్గా మారిపోయిందో చూడండి. మనం ఏమీ చెయ్యక్కర్లేదండి, ఇలా పారేసి ఉంచటమే. చూసారు కదా, ఎక్కడికి వెళ్ళినా అక్కడే పారేస్తూ ఉంటారండి, అవే మనకే కంపోస్ట్గా మారిపోతాయి. చూసారా, మొదల బలం లేకపోతే ఏదన్నా ఇలా అయిపోద్దండి. చూడండి ఎంత పెద్ద చెట్టు ఎలా గాలికి ఒరిగిపోయిందో, తల భాగం బరువైపోతే ఇలాగ అయిపోతుందండి. దీనికి మనం ఇలా ఈ ఆకుని ఇలా చుట్టేసి కడదామండి. తర్వాత దీని చుట్టూరు మనం మట్టి వేసేస్తే కాసంత నిలబడుతుంది. ఇలా మనం చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవుతే సరిపోతుంది. చూసారా, అంతే అండి. దీనికి కర్ర అయితే సపోర్ట్ ఇద్దాము. ఇదిగోనండి తోటలో కొబ్బరికాయలు తీయటం ఏమీ లేదు, ఎప్పుడు కాయ పండు చెట్టు నుంచి రాలితే అవే మేమైతేనండి ఇవే నూనె ఆడించి చక్కగా మా పిల్లలకి మాకు ఈ నూనె వాడతామండి. ఇలా మనం సొంతంగా ఆడించుకోవటంలో మనకి కల్తీ కలిపే అవకాశం లేకుండా ఉంటుంది కదా. మేము ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరం కూడానండి ఇంచుమించు మా గోదావరి ప్రాంతంలో అందరం కూడా ఈ కొబ్బరి నూనె మేము స్వయంగా ఆడించుకుంటామండి. చూసారు కదా, ఇవి పండు అండి, ఎంత మంచి కాయలో. ప్రతి ఒక్కరూ కుదిరినంత వరకు ఇలా ఆర్గానిక్గా ఆడించు. ఇదిగోనండి చక్కెర గేలి, చూసారా చక్కగా రెడీ అయ్యింది. చిన్న గెలండి ఇది, చక్కగా మనకి మొగ్గటానికి రెడీగా ఉంది. 1-2 పళ్ళు రంగు వచ్చాక గెలైతే కోస్తారండి. అలా ఇంట్లో పెడితే మనకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చొప్పున మనకి పళ్ళు అయితే ముగ్గిపోతాయండి. గెల మాత్రం చెట్టుని మాత్రం ఒకటో రెండో రంగు వచ్చేదాకా ఉంచుతాం అంతే. ఇది చూసారా కొబ్బరి చెట్టు ఇరిగిపోయిన చెట్టు అండి. దీనికి ఎలాగున్నాయో ఇవేంటో నాకు తెలియదండి, మరి మీకు తెలిస్తే నాకు కొంచెం కామెంట్ పెట్టండి. ఇవి మా వారు అంటున్నారండి, మన ఇవి ఇదో రకమైన పుట్టగొడుగులు అనుకుంటున్నాను నేను, వర్షం తడిస్తే వస్తాయి అనుకుంటున్నాను. కానీ మా వారేమో ఇదిగో చూసారా, ఇది కూడా ఇక్కడ కూడా ఉన్నాయండి. చూడండి ఎలా ఉన్నాయో. ఈ పుట్టగొడుగు బాపతలాగే ఉంది ఇది. ఇది కూడా బాబోయ్, ఇదేదో నాగసర్పంలా లేదా, భయం కూడా వేస్తుంది వీటిని చూస్తుంటే. ఈ చెట్టు మాత్రం అండి ఎండిపోయిందండి, ఎండిపోయి ఇరిగిపోయింది చూసారా కొబ్బరి చెట్టు. ఈ చెట్టుకి ఇలా ఉంది. ఇదిగోనండి, ఇదండి అరటి చెట్టు. చూసారా ఎలాగా గెలైతే ఇలా వాలిపోయింది. దీన్ని ఫుల్ టైట్ అయ్యాక ఈ చెట్టు నరికి ఆ తర్వాత ఈ గెలనైతే నరుకుతారండి. అరటి చెట్టుని ఎప్పుడూ అలాగే నరుకుతారు. ముందు గెల నరకమండి, ఈ చెట్టు సకానికి నరికి అప్పుడు ఈ గెలనైతే చేతితో పట్టుకుంటారండి. నేను ఎప్పుడోసారి గెలలు కోసేటప్పుడు కూడా మీకు చూపిస్తాను. అయితే ఇవాళ నేను గెల వీనింది ఎలాగుంది, తయారైంది ఎలాగుంది మీకు చూపిస్తున్నాను కదా. ఇదిగోనండి, ఇలా అంటి పువ్వు అయితే వస్తుంది గెలకే. ఇలా వచ్చాక పూర్తిగా ఇలా విడిసాక ఆ పచ్చదనం పోయాక ఆ పిలకనైతే అంటి పువ్వునైతే తీసేస్తామండి. ఈ పువ్వుల్ని కూడా మనం మొక్కలకి మంచి పోషకాలుగా లిక్విడ్ అయితే తయారు చేసుకోవచ్చండి. మీకు మనకి తోట రెడీ అవుతుంది కదా, మీకు చూపిస్తాను, చూద్దాం. ఇలా ప్రతి చెట్టుకి ఇలా కర్రనైతే కట్టారండి చూసారా. అలానే కందగొడుగులు మాత్రం భలే ఉన్నాయండి. తోటంతా మూసేసిందండి. మీకు గుర్తుందా, నేను ఇక్కడ డొక్కలో పడవలో వేసి ఈ బోధులు ఆడుకున్నాను కదండి. ఇప్పుడు ఈ బోధు ఆకారం చూడండి ఎలా ఉందో, ఎంత భయంకరంగా ఎంత బాగుందో కదా. చూస్తుంటే భయం వేస్తుందండి, ఒంటరిగా అయితే ఉండలేం కదా. అదిగోనండి గెల చాలా బాగా వచ్చాయి. మీరందరి దీవెనలు మా తోటకే నిండు నూరేళ్ళు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ బుల్లి అరటి చెట్టు అయితే చక్కెర గేలి వేసిందండి. రెడీ అయ్యాక నా 3 అత్తాలు వచ్చాయి. ఈ చెట్టు చాలా నాసిగా ఉంది. అలానే మనం కంద చెట్లు కూడా చాలా బాగున్నాయండి, చాలా బాగా ఎదిగాయి. అదేనండి మన రాజుగారి సింహాసనం ఇరిగిపోయిందండి. చూసారా ఎలా పడిపోయిందో, పాపం కదా. రాజుగారు ఎక్కడ కూర్చుంటున్నారో మరి. ఎంతో బాగా కట్టుకున్నామండి, కానీ ఇదైతే ఊడిపోయింది. మనీ ఇంకోసారి కట్టుకోవాలి. చూసారా, అలా వెళ్తే రావులపాలెం వస్తుందండి. ఇదిగోనండి గోదావరి ఇలా ఉంది కదా. ఇక్కడ మన తోట ఇలా ఉంది. ఎంత దగ్గరగా అయిపోయిందో చూడండి. చూస్తుండగానే ఎంత బాగా పెరిగిపోయిందో. నేను వచ్చి 3 నెలలు అయ్యిందండి. చాలా బాగా పెరిగింది, చాలా బాగుంది. చూసారా ఇలా ఇదిగోనండి మా గుర్రం అయితే అక్కడ ఉంది, అదేనండి మా బండి. నేనైతే ఇక్కడ చూసారా, ఇది టేకు చెట్టు అండి. మనం ఇది ఒక కనీసం ఒక 10 సంవత్సరాలు అయ్యి ఉంటుందండి. ఆకాశంలోకి ఉన్నాయి 2 టేకు చెట్లు. ఇవి మనం ఏవైనా చేయించుకోవచ్చండి, మంచాలు కానీ గుమ్మాలు కానీ. చాలా లావుంది అది, ఒక్కొక్కటి నాకంటే లావుగా ఉందండి చెట్టు. చూడటానికి అలా ఉంది కానీ చాలా లావు అయితే ఉంది. చాలా సంవత్సరాలు అయ్యి ఉంటుందండి. ఈ చెట్టు ఎప్పటికప్పుడు ఇలా చిలిపేస్తూ ఉంటారు, మనీ చిగుర్లు వస్తూ ఉంటాయి. అలా చేస్తేనే మొదలు లావు అవుతుంది. అలాంటిది చూసేనండి మన తోటలో కూడా నేను కొన్ని కొన్ని చెట్లని అలా చేస్తూ ఉంటాను. ఇదంతా ఎవరో చెప్పింది కాదండి, అనుభవం అండి. మనం చూస్తూ ఉంటాం కదా వ్యవసాయంలోని, అదే మనకు ఒక పాఠం కింద ఉపయోగపడుతుంది. ఇలా వెళ్తే మనం తిన్నగా ఏట్లోకైతే వెళ్ళిపోతామండి. ఇదేనండి ఇవాళ వీడియో. మీరందరూ అడిగారని తోటలోకి అయితే వచ్చానండి. నేను మాత్రం దుమ్ము దుమ్ము చాలా ఉక్కపోసేస్తుందండి. ఇదిగోనండి మన ఇంటికి పచ్చిమిర్చి అయితే కోసుకున్నాను. ఇక.